Hit combination మళ్ళీ ఎప్పుడా అని అభిమానులే కాదు అందరూ ఎదురు చూస్తున్నారు. ఒకవేళ ఈ కలయిక రిపీట్ అయితే అంచనాలు పెరిగిపోవడం సహజం. ఇలా ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తున్న కాంబినేషన్స్ తెలుగులో నాలుగు వస్తున్నాయి. అవేమిటో చూద్దాం.
మన స్టార్స్ చాలా మంది హిట్ కాంబినేషన్స్ కే ఓటేస్తుంటారు. సక్సెస్ ఇచ్చిన దర్శకులకే మళ్లీ ఛాన్స్ ఇస్తే హిట్ ఇస్తారన్న నమ్మకం. బాలకృష్ణ ఫ్లాప్ లో ఉన్న ప్రతిసారి హిట్ ఇచ్చాడు బోయపాటి. ఈ ఇద్దరి కలయికలో వచ్చిన సింహ, లెజెండ్ ఇద్దరికి పేరు తీసుకొచ్చాయి. బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ కోసం నందమూరి ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కథానాయకుడు ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో బాలయ్య మాట్లాడుతూ నెక్స్ట్ మూవీ బోయపాటి డైరెక్షన్ లో ఉంటుందని ఎన్బీకే ఫిలిమ్స్ బ్యానర్ లో సొంతంగా నిర్మిస్తున్నట్టు అనౌన్స్ చేశాడు. మే నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలయ్యే ఈ సినిమా బాలయ్య బోయపాటికి హ్యాట్రిక్ అవుతుందో లేదో చూడాలి. నా పేరు సూర్య రిలీజ్ తర్వాత చాలా కథలు విన్నా, చాలా మంది దర్శకులను అనుకున్నా ఒక్కరు కూడా సెట్ కాలేదు. What next అని ఐదు నెలలు గడిపేసి గతంలో తనకు రెండు hits Julayi, son of Satyamurthy ఇచ్చిన త్రివిక్రమ్ నే నమ్ముకున్నాడు బన్నీ.
బాలకృష్ణ బన్నీనే కాదు, ఎన్టీఆర్, రామ్ చరణ్, వెంకటేష్ ఇలా అందరూ హిట్ కాంబినేషన్స్ నే కోరుకుంటున్నారు. గతంలో సక్సెస్ ఇచ్చిన దర్శకుల డైరెక్షన్ లో నటిస్తున్నారు.
ఎన్టీఆర్ రాజమౌళి కాంబినేషన్ గురించి చెప్పాల్సిన పని లేదు. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో ఈ ఇద్దరు ఒకేసారి సక్సెస్ ఎలా ఉంటుందో చూశారు. ఆ తరువాత సింహాద్రితో ఇద్దరు స్టార్డమ్ సంపాదించుకున్నారు. ఈ కలయికలో మూడో సినిమాగా యమదొంగ తెరకెక్కింది. ప్రస్తుతం నాలుగో సినిమా ట్రిపుల్ ఆర్ రూపొందుతోంది. ఇక రాజమౌళి చరణ్ కాంబినేషన్ లో వచ్చిన మగధీర అయితే ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. పదేళ్ల గ్యాప్ తర్వాత వస్తున్న ఈ కాంబినేషన్ పై చాలా అంచనాలున్నాయి. రామ్ చరణ్, ఎన్టీఆర్ తమకు బాగా కలిసొచ్చిన రాజమౌళి దర్శకత్వంలో నటిస్తున్నారు. బాలకృష్ణ, ఎన్టీఆర్, బన్నీ, రామ్ చరణ్ హిట్ ఇచ్చిన దర్శకులనే నమ్ముకుంటే మహేష్ మాత్రం ఫ్లాప్ ఇచ్చిన సుకుమార్ కు ఛాన్స్ ఇచ్చాడు. నేనొక్కడినే నిరాశపరిచిన రంగస్థలం హిట్ తో ఇంప్రెస్ అయిన మహేష్ లెక్కల మాస్టర్ కు మరో ఛాన్స్ ఇచ్చాడు.